వాళ్ళను స్టేట్ ఎలక్షన్ ఆఫీసర్లను పిలిచి వాళ్ళు జరిపారు. అక్టోబర్ నుంచి మొదలుపెట్టి దేశమంతా సర్ అని స్పెషల్ ఇన్వే ఇంటెన్సివ్ రివిజన్ జరపాలి. ఈ జరపడానికి రెండు వేల మూడు నాటి ఎన్నికల జాబితానే మనం ఆధారంగా తీసుకోవాలని అక్కడ నిర్ణయం చేశారు. అంటే బీహార్లో ఇరవై ఏళ్ల కిందటివి తీసుకొని మీరు ఎలా చేస్తారండి? గత ఎన్నికల్లోనో లేదా అంతకుముందో చేసిన దాన్ని మీరు జాబితా ఆధారంగా తీసుకోవాలి కానీ అందరూ ఆక్షేపించారు. కోర్టు దాకా కూడా వెళ్ళింది, సుప్రీంకోర్టు దాకా ఇంకా నడుస్తుంది కూడా. అయినా కానీ వాళ్ళ వైఖరిలో అయితే ఏమీ మార్పు రాలేదని నిన్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. రెండు వేల మూడునే మేము కొలబద్దగా తీసుకుంటాము. ఎక్కువ మంది దాన్ని ఇష్టపడుతున్నారంట. రెండు వేల మూడు జాబితా చాలా బాగుంది అని చెప్తున్నారంట. తర్వాత బాగాలేవని ఎవరు చెప్పారంటే తర్వాత జరిగిన ఎన్నికలు సరిగ్గా లేవా, ఆ తర్వాత ఎన్ని ఎన్నికలు జరిగాయి, ఇలాంటి ప్రశ్నలు ఇక్కడ వస్తున్నాయి. ఇంకా రెండో విషయం వర్మ, బీహార్లో సర్ ప్రారంభించినప్పుడు వాళ్ళు ఒక పదకొండు పత్రాల జాబితా ఇచ్చారు, పేపర్స్, డాక్యుమెంట్స్. ఈ పదకొండు డాక్యుమెంట్స్ మాకు చూపిస్తే ఇందులో ఏవైనా దాన్ని బట్టి మిమ్మల్ని ఓటరుగా మేము ఆమోదిస్తాము అన్నారు. అందులో ఆధార్ అనేది లేదు. ఆధార్ ఎందుకు లేదు అని సుప్రీంకోర్టు అడిగితే ఏవో రకరకాలుగా చెప్పారు. చివరికి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆధార్ కూడా ఓటుకు ఆధారంగా ఉంటుందని మీరు ప్రకటించండి అని చెప్పింది. ఆ లెక్కన సెప్టెంబర్ ఒకటి అది అయిపోయి ఉండాలి. కానీ అంత స్పష్టమే ముందే చెప్పాము, వీళ్ళేదో దా దాటేయడానికి ప్రయత్నించారు. సుప్రీంకోర్టు మొన్న మళ్ళీ ఖచ్చితంగా చెప్పింది, మీరు ఆధార్ను కూడా ప్రకటించండి, పన్నెండో డాక్యుమెంట్ పన్నెండో డాక్యుమెంట్గా ఆధార్ ప్రకటించండి, మీ వాళ్ళకందరికీ చెప్పండి అంటే నిన్న సభలో అది కూడా ప్రకటించారు, మీరు ఆధార్ను కూడా తీసుకోండి అని. కానీ ఎన్నికల సంఘం పదే పదే అభ్యంతరాలు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆధార్ అనేది పౌరసత్వాన్ని ఏమీ ఇవ్వదు, సిటిజన్షిప్ ఇవ్వదు, ఓటు హక్కు మాత్రం ఇస్తుంది. ఎవరైనా ఓటు వేయచ్చు రాజ్యాంగం ప్రకారం కాబట్టి అని. కాబట్టి ఒక తీవ్రమైన అంశం ఇక్కడ. అంతకుముందు కర్ణాటక ఓట్ల గల్లంతుకు సంబంధించి కానీ బీహార్లోకి సంబంధించి కానీ వచ్చిన వాటి మీదేమో ఎన్నికల సంఘం ఇంతవరకు జవాబు చెప్పడం లేదు. నిన్న రాహుల్ గాంధీ మాట్లాడినప్పుడు అమేథీలో మహారాష్ట్ర ఎన్నికల తారుమారు గురించి మేము ఇచ్చిన ఫిర్యాదుల మీద కూడా మాకు సమాధానం రాలేదని ఆయన నిన్న కూడా మళ్ళీ ఆరోపిస్తూ ఉన్నారు. ఇవన్నీ చేయడం లేదు. కానీ ఎన్నికల సంఘం మటుకు పవన్ ఖేరా అనే కాంగ్రెస్ నాయకుడికి రెండు ఓట్లు ఉన్నాయని ఆయనకు నోటీస్ పంపించి అదొక జాతీయ సమస్యగా చేస్తుంది. అంటే ఒక రాష్ట్రం యొక్క ఎన్నిక, దేశం యొక్క మొత్తం జాబితాలు, ఈ సమస్యను పక్కన పెట్టి ఒక ఆయనకు రెండు ఓట్లు ఉంటే అది పర్సనల్ ప్రాబ్లం, అతన్ని దానికేమో పత్రికలు దానికేమో ఇంత ఇది అక్కర్లేదు. చాలాసార్లు పెద్ద మనం చూస్తుంటాం కదా, పోలింగ్ రోజు ఎంపీలు వీళ్ళు కూడా వెనక్కు తిరుగుతుంటారు, అక్కడ ఓటు కనపడలేదని గొడవ జరుగుతుంటుంది. అందుకనే ఒక కోల్డ్ వార్ అయితే ఎన్నికల సంఘంతో ఈసీకి రాజకీయ పార్టీలకు జరుగుతుంది. ఇందులో సుప్రీంకోర్టు కూడా చాలా యాక్టివ్గా చాలా క్రియాశీలంగా వాళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు, ఆదేశాలు ఇస్తున్నారు. ఇప్పుడు తాజాగా నిన్న జరిగిన సమావేశం తర్వాత వాళ్ళు ఏమి తీసుకుంటారు, ఎటువంటి ఇది ఒక విధంగా తెలుగుదేశం వాళ్ళు కృష్ణదేవరాయలు వెళ్ళినప్పుడు మీరు వెంటనే చేయండి సార్, అప్పటిదాకా కూడా ఆగకుండా అన్నారు. మరి దానికి అనుకూలంగా ఉందా? మొత్తం అటువైపు నడుస్తారా? అయితే ఇక్కడ కూడా ఒక సమస్య వస్తుంది. అంటే ఇవన్నీ ముఖ్యమైనవే, చర్చకు ఎక్కువ రావు.
అవును
కానీ అక్టోబర్లోనే కనుక తీసుకుంటే బీహార్లో వచ్చిన సమస్య మళ్ళీ బెంగాల్కి వస్తుంది, మళ్ళీ త తమిళనాడుకు వస్తుంది, కేరళకు వస్తుంది. ప్రతిపక్ష రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగాలి. అక్కడ దూరంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే వాళ్ళకి సమస్య లేదు, కానీ రెండు వేల ఇరవై ఆరులోనే ఎన్నికలు జరిగే రాష్ట్రాలకు మళ్ళీ సమస్య వస్తుంది. సో నార్మల్గా జరగాల్సిన ఓ పునఃపరిశీలనను ఎందుకు ఒక సమస్యగా చేస్తున్నారు అనేది బిగ్ క్వశ్చన్ ఇక్కడ. మరి సుప్రీంకోర్టు ఏమైనా మార్గదర్శకాలు ఇస్తుందా? We have to watch.
Sir sir గవర్నర్లపై supreme court తీర్పు reserve.
So this is the biggest news. యాక్చువల్గా గవర్నర్లు రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులను ఎన్ని రోజులు వాటికి ఆమోదం తెలపకుండా కిందేసుకొని అలా కూర్చుంటున్నారు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని కేరళ ఒక విధంగా, తమిళనాడు మరింత నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఏమో మూడు నెలల లోపల మీరు ఆమోదించేది లేకపోతే వెనక్కి ఇచ్చేది మీరు తేల్చాలి అని చెప్పడం, రాష్ట్రపతి కూడా దీనికి అనుగుణంగా ఉండాలని చెప్పడం. అది అయిన తర్వాత రాష్ట్రపతి రాజ్యాంగం రెండు వందలు రెండు వందల ఒకటి అధికరణాల కింద అసలు ఇలా రాష్ట్రపతిని ఆదేశించే అధికారం మీకు ఉందో లేదో తేల్చండి అని ఆయా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుకు ఒక ప్రస్తావన రెఫరెన్స్ పంపించారు. సో దాన్ని ఇప్పుడు వాళ్ళు దర్యా ఇన్ని రోజుల నుంచి విచారణ జరిపారు. ఈ క్రమంలో చాలా కీలకమైన ప్రశ్నలు కూడా వచ్చాయి. అందులో ముఖ్యమైనది గవర్నర్లు రాజ్యాంగబద్ధమైన అధికారులు అధినేతలు అయినప్పుడు వాళ్ళను సుప్రీంకోర్టు ఆదేశించవచ్చునా లేదా, రాష్ట్రపతికి కూడా చెప్పవచ్చునా లేదా అంటే రాష్ట్రపతితో సహా ఎవరికైనా చెప్పవచ్చు. రెండోది, గవర్నర్లు ఏం చేయాలో మేము చెప్పడం లేదు కదా, రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం అంటే ఏమీ లేకుండా వదిలేయమంటారా అని ప్ర ప్రధాన న్యాయమూర్తి గవాయ్ అడిగారు. ఆయన ధర్మాసనం. అంటే ఎప్పుడు ఎంతకాలమైనా వాళ్ళు తీసుకోవచ్చా, టైం లైన్ ఏమి ఉండదా, ఉండకపోతే పరిపాలన ఎలా నడుస్తుంది, రాజ్యాంగపరంగా ఏం చేయాలో మేము చెప్పొద్దా, అడగడం ఎలా తప్పు అవుతుంది అని వాళ్ళు మళ్ళీ ప్రశ్నించారు. దాని మీద కేంద్ర ప్రభుత్వం తరఫున మాట్లాడినటువంటి అటార్నీ జనరల్ అలాగే సోలిసిటర్ జనరల్ వాళ్ళు అదేం పెద్ద సమస్యగా లేదండి, పంతొమ్మిది వందల డెబ్భై నుంచి డెబ్భై నుంచి ఇప్పటి వరకు మొత్తం పదిహేడు వేల బిల్లులు వస్తే ఇందులో ఒక ట్వంటీ ఇరవై శాతము లేకపోతే చాలా తక్కువ శాతమే ఆమోదం పొందలేదు. చాలా ఇంట్రెస్టింగ్. పదిహేడు వందల పంతొమ్మిది వందల డెబ్భైని ఎందుకు తీసుకుంటున్నారు మీ ఇప్పుడు ప్రశ్న? మొత్తం అప్పటి నుంచి పదిహేడు వేలలో లెక్కేస్తే ఆ శాతం చాలా తక్కువగానే ఉండొచ్చు, కానీ గత పది సంవత్సరాల్లో ఇది ఎక్కువగా జరుగుతుంది అనేది కదా ఈ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆందోళన. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇందులో ఎక్కువ భాగం ఆగిపోయింది ఈ ప్రభుత్వం హయాంలో వీళ్ళు నియమించిన. ఇదిగో గవర్నర్, ఇప్పుడు ఈయన ఎందుకు చేస్తున్నారు? ఈయన మా గతంలో గవర్నర్, ఈయన మహారాష్ట్ర గవర్నర్, ఇంకో రాష్ట్రానికి గవర్నర్, తెలంగాణ కూడా కొన్ని రోజులు చేశారు సిపి. కాబట్టి తప్పకుండా సుప్రీంకోర్టు చెప్పింది ఇలా ఇండెఫినెట్గా లేదు. ఇంకొక మాట కూడా చెప్పింది, మేము తమిళనాడు గవర్నర్కు సంబంధించి మేము ఒక ధర్మ ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఇప్పుడు రాష్ట్రపతి రెఫరెన్స్ వచ్చింది కాబట్టి మేము తమిళనాడు గవర్నర్ తీర్పు మీద మేమేం చెప్పబోవడం లేదు, మేము మార్గదర్శకంగా సూచనగా ఎలా ఉంటుందో అంతవరకే చెప్తామన్నారు. ఇప్పుడు అది కూడా చెప్పలేదు, వాళ్ళు తీర్పు రిజర్వ్ చేశారు. అంటే దీని అర్థం కేంద్రం చెప్పినట్టుగా ఏదో తక్షణమే ఆదేశాలు ఇవ్వడానికి అత్యున్నత న్యాయస్థానం సిద్ధం కాలేదు, రిజర్వ్ చేశారు కాబట్టి రిజర్వ్ చేశాక ఎప్పుడు అన్నది వాళ్ళ ఇష్టం. అంటే ఆ ప్రకటించే రోజే చెప్తారు ఈరోజు తీర్పు వస్తుందని. అందువల్ల కేంద్రం ఆశించింది జరగలేదు, కేంద్రానికి ఆశాభంగమే జరిగింది ఈ విషయంలో సుప్రీంకోర్టులో అని మనకు అర్థమవుతుంది. ఇంకోటేమో సమాఖ్య విధానాల రీత్యా గవర్నర్లకు సరైన మార్గదర్శకాలే సుప్రీంకోర్టు ఇస్తుంది అని కూడా మనం భావించవచ్చు. ఇంకో అయ్యా
చెప్పండి.
ఈ కాంటెక్స్ట్లోనే వాళ్ళు అన్నారు, ఇందాక మనం అనుకున్న రాజ్యాంగాన్ని పా ఎవరు పాటించకపోతే ఏమవుతుందో నేపాల్ వెళ్ళి చూడండి అన్నాడు ఆయన ప్రధాన న్యాయమూర్తి.
అవునవును
అక్కడ చూడండి, నేపాల్లో మనం నిన్న మొన్న చర్చించాం కదా, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆమె సుశీల్ కర్కి అని ఆమె,
సార్, బంగ్లాదేశ్ శ్రీలంకలో జరిగింది కూడా ఇదే, దీన్ని దాన్ని పోల్చవచ్చా?
వాటి నేపథ్యాలు వేరు కానీ అంతే కదా. ఇప్పుడు ఏకపక్ష అధికారాలు పెట్టుకొని ఇంకెవరు ఏం చేయకూడదు ఈ పద్ధతిలో వస్తే చివరికి ఇదే అవుతుంది కదా. ఇప్పుడు నేపాల్లో కూడా ఆర్థిక అసమానతలు నేప నెపో కిడ్స్ అన్నారు. అంటే ఆశ్రితులు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు వాళ్ళేమో చాలా బ్రహ్మాండంగా చెలరేగిపోతుంటే మిగతా వాళ్ళకి ఏమి హక్కులు లేవు, ఏం మాట్లాడకూడదు అంటే కుదరదు. నేపాల్ లాంటి చోట ఇంత ఒక్కసారిగా ప్రజ్వలన వస్తుందని ఎవరు అనుకోలేదు. శ్రీలంకలో కూడా అంతే, బంగ్లాదేశ్లో కొంచెం కమ్మి మతపరమైన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఏదైనా ఏకపక్షంగా నిరంకుశంగా చేయాలనుకోవడం వల్ల అనూహ్యమైన పద్ధతిలో అవి ప్రజ్వరిల్లేసరికి మొత్తం కూలిపోతుంది. ఇప్పుడు నేపాల్లో ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ కా communist party U N M L, Congress party, ఇవి పెద్ద పార్టీలు, వాళ్ళు కలిసి ప్రభుత్వం పెట్టారు. కానీ ఇప్పుడు ఇంకేదో ఎవరికో ఎవరికి జవాబుదారీ లేని ఒక మాజీ న్యాయమూర్తినో లేకపోతే ఒక మాజీ వ్యక్తినో తెచ్చి పెడతారు. అంటే ఏమవుతుంది, ప్రజల తీర్పు రాజ్యాంగం ఇవి ఎక్కడికి పోతాయి? ఇప్పుడు అందరూ ఏం కోరుకుంటున్నారు, నేపాల్ సైన్యం చేతుల్లో పోకూడదు అంతే కదా. మీరు మీకు గ్యాప్ ఎక్కువగా ఉంటే, ఉద్రిక్తత అస్పష్టత ఉంటే సైన్యం టేక్ ఓవర్ చేస్తుంది. ఇప్పటికే సైన్యాధిపతులు వచ్చి రేడియోలో టీవీలో వాళ్ళు మాట్లాడుతున్నారు, ప్రజలకు వాళ్ళు గ్రిప్పులోకి తీసుకుంటున్నారు. పాకిస్తాను బంగ్లాదేశ్తో పాటు ఇంక ఇది కూడా సైన్యం గ్రిప్పులోకి పోతే అది ఏమాత్రం ఈ ప ఇండియా చుట్టుపక్కల ఏమాత్రం మంచిది కాదు. అందుకనే భారతదేశం కోరుకుంటుంది, అందరూ కోరేది ప్రజాస్వామ్యం అయితే ఉండాలి, ఒక తాత్కాలిక ఏర్పాటు ఏదో చేసి అలాగే నిరంకుశంగా ఏకపక్షంగా వెళ్ళేవాళ్ళు. మీరు ఇంట్రెస్టింగ్, మనం యూట్యూబ్తో మొదలుపెట్టాం, నేపాల్లో కూడా యూట్యూబ్ యూట్యూబ్ను నిషేధించటము, దాంతోనే కేసు ఈ మొత్తం కల్లోలం అది మొదలైంది.
యూట్యూబ్దే.
అందుకనే పాఠాలు నేర్చుకుంటే చరిత్ర నేర్పిస్తుంది, నేర్చుకోకపోతే ఈడ్చుకుపోతుంది, అది సామెత.
Thank you thank you so much Ravi. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.